అమోనియం నైట్రేట్ ఈ పేరు చెప్పగానే ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి అనేక ఈ ఎరువులకు సంబంధించి తయారీలో వాడతారు అని మ్యాక్సిమం చెప్పుకుంటారు. రెండోది, మైనింగ్ చేసేవాళ్ళు బండలని పగలగొట్టడానికి యూజ్ చేసేటువంటి పేలుడు పదార్థాల్లో కూడా ఈ అమోనియం నైట్రేట్ వాడతారు అని చెప్పి చెప్తారు. ఒకటి మంచికి, ఇంకొకటి ఒక రకంగా అవసరానికి. అయితే అదే అవసరాన్ని ఆసరాగా తీసుకుని ఎవరన్నా పెచ్చుమీరి దాన్ని వేరే రకంగా వాడితే అది ఉగ్రవాద చర్యగా మారిపోతుంది. అయితే ఈ అమోనియం నైట్రేట్ పేరు చెప్తే నిన్న మొన్నటిదాకా కూడా ఎవరికి పెద్ద పట్టింపు లేదు. కానీ ఎప్పుడైతే లెబనాన్ రాజధాని బీరూట్లో అమోనియం నైట్రేట్ వల్ల పేలుడు జరిగిందో ఆ రోజు నుంచి ప్రపంచం మొత్తం కరోనా తర్వాత అమోనియం నైట్రేట్ పేరు వింటేనే భయపడుతున్నారు. ఎవరి దగ్గర ఎన్ని నిల్వలు ఉన్నాయి, ఎక్కడెక్కడ గొడవన్లో స్టాక్ ఉంది, ఇదంతా చెక్ చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా అక్కడ చూసినటువంటి సంఘటన ఏ రకంగా బ్లాస్ట్ అయింది అనేది గత వీడియోల్లో మనం చూడడం జరిగింది. ఎంత ఇంపాక్ట్ దాని మీద ఉందంటే దాదాపు 2750 మెట్రిక్ టన్నుల అమోనియం నైట్రేట్ అక్కడ గొడవన్లో నిల్వ ఉంటే బీరూట్ నగరం మొత్తం దాదాపుగా జనజీవనం సగానికి పైగా జనజీవనం అతలాకుతలం అయిపోయింది. ఇప్పుడు ఆ నగరం మళ్ళీ ఒక స్థితికి రావాలి అంటే ఖచ్చితంగా ఒక దశాబ్ద కాలం పడుతుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే సరే, అక్కడ జరిగింది 2750 మెట్రిక్ టన్నులు అంటున్నారు కాబట్టి ఆ ఇంపాక్ట్ అనేది చూసాం. ఇప్పుడు మన దగ్గర ఏముంది, మన దగ్గర అంత నిల్వలు ఉండకపోవచ్చేమో అన్న సందేహంలో మీరుంటే మాత్రం అది చాలా పొరపాటు. భారతదేశం మొత్తం కూడా ఈరోజు అమోనియం నైట్రేట్ నిల్వలతో నిండిపోయి ఉంది. ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి. అందుకే ఆఘమేఘాల మీద ప్రతి ఒక్కళ్ళు దాని గురించి స్పందిస్తూ ఎక్కడెక్కడ నిల్వలు ఉన్నాయి, ఎక్కడ పెట్టారు అన్నటువంటి విషయాలు చెక్ చేసుకుంటూ ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఉన్న డీటెయిల్స్ చూస్తే కనుక బీరూట్లో ఉన్నది 2750 టన్నులే కదా, మరి భారతదేశంలో అది కూడా ఒకే ఒక్క నౌకాశ్రయంలో 19,000 టన్నులకు పైగా అక్కడ ఉంటే ఆ ఆలోచన అనేదే ఒక్కసారి వణుకు పుట్టిస్తుంది. దాదాపుగా చెన్నై పోర్టు దగ్గర నుంచి హైదరాబాద్కి నిన్న ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి అమోనియం నైట్రేట్ విలువను చూస్తే ఎంత ఉంది అనేది మొత్తం 697 టన్నులు వేలం వేయడం జరిగింది. అది మొత్తం అంతా కూడా ఇప్పుడు డీసెంట్రలైజ్ చేయడం కోసం అని చెప్పి హైదరాబాద్కి సంబంధించిన వ్యాపారులు కొనడం జరిగింది.
అయితే ఇది 2015లో పట్టుకున్నటువంటి అమోనియం నైట్రేట్ నిల్వలు. ఎందుకంటే అమోనియం నైట్రేట్లో రెండు రకాలైనటువంటి పదార్థాలు ఉంటాయి, అంటే రెండు గ్రేడ్లు ఉంటాయి. ఒక గ్రేడ్ మొత్తం మనం ఈ ఎరువులకి సంబంధించి వ్యవసాయ రంగంలో ఎరువులకు సంబంధించి వాడితే, ఇంకొక గ్రేడ్ వచ్చేసి ఇందాక మనం చెప్పుకున్నట్టు పేలుడు పదార్థాల కింద ఉపయోగిస్తూ ఉంటారు. అయితే అప్పుడు వచ్చింది ఏ గ్రేడ్ పేలుడు పదార్థంలో యూజ్ చేసేటువంటి అమోనియం నైట్రేట్ అని పరీక్షల్లో తేలడంతో ఆ మొత్తాన్ని కూడా 2015 నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా 5 సంవత్సరాల పాటు చెన్నై పోర్ట్లోనే నిల్వ ఉంచడం అనేది జరిగింది అక్కడ గోడౌన్లో. అది కూడా దాదాపు నగరానికి 20 కిలోమీటర్ల దూరంలో అక్కడ సీజ్ చేసి పెట్టారు. సౌత్ కొరియా నుంచి దీన్ని ఇప్పటివరకు దిగుమతి చేసుకున్నారని చెప్పి, అందుకని చెప్పే 7 టన్నుల వరకు అక్కడ ఒలికిపోయినా కూడా మిగతా 690 టన్నులను అధికారులు వేలం వేసి హైదరాబాద్ సంస్థకి పంపించడం జరిగింది అని చెప్పారు. ఇదే కాకుండా వైజాగ్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి నిల్వలు చూసుకుంటే ఇప్పటి వరకు దేశమంతటికి ఈ రసాయనం సరఫరా అవ్వడానికి మొత్తం ఒక 2.7 లక్షల మెట్రిక్ టన్నులు, 2.7 లక్షల మెట్రిక్ టన్నులు భారతదేశంలోకి దిగుమతి అవుతూ ఉంటుంది. అది కూడా ఎక్కడవుతుంది? ప్రముఖమైనటువంటి విశాఖ ఓడరేవులో, మన నేవల్ బేస్ ఏదైతే ఉందో విశాఖ దగ్గర, అదే ఓడరేవులో 2.7 లక్షల మెట్రిక్ టన్నుల అమోనియం నైట్రేట్ అనేది దిగుమతి అవుతూ ఉంటుంది. అక్కడే దీనికి సంబంధించి 7 గోడౌన్స్లో స్టోర్ చేస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా దాదాపుగా అక్కడ కొన్ని వేల టన్నుల అమోనియం నైట్రేట్ అనేది నిల్వ ఉంది ఆ గోడౌన్స్లో. దాన్ని ఇంకా బయటికి డిస్ట్రిబ్యూట్ చేయడానికి టైం పడుతుంది అన్నటువంటి విషయాన్ని అధికారులు చెప్తూ ఉన్నారు. విజయవాడ శివారుల్లో కూడా దాదాపు 100 టన్నులకు పైగా అమోనియం నైట్రేట్ను నిల్వ చేస్తున్నట్లు మీడియా ద్వారా తెలుస్తూ ఉంది. అలాగే జనావాసాల మధ్య కూడా దీన్ని ఈ మధ్య స్టోర్ చేస్తున్నారు. కొంతమంది తెలియని తనంతోటో లేక ఎవరన్నా మామూలుగా చెప్తే సర్లే అని చెప్పి నిర్లక్ష్యంతో పెడుతున్నారో తెలియడం లేదు అన్నటువంటిది కూడా అధికారులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వాలన్నీ కూడా కీలకమైన నిర్ణయాన్ని తీసుకుని వెంటనే దీన్ని ఎక్కడికక్కడికి డిస్ట్రిబ్యూట్ చేయండి, అంతే తప్ప ఒకే చోట పెట్టుకుని ఉంచితే మాత్రం దీని పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఏదన్నా జరగరాని జరిగితే ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది కనీసం ఊహించలేము అన్నటువంటి విషయాన్ని అనేక మంది రాజకీయ నాయకులు కూడా పైకి తీసుకొస్తున్నారు. అలాగే retired IAS officer EAS Sharma గారు కూడా దీని మీద కామెంట్ చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్కువ అమోనియం నైట్రేట్ అనేది ఉపయోగం చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ప్రత్యేకమైన ఒక మెకానిజంని ఏర్పాటు చేయండి. ఎవరు ఎంత తీసుకొస్తున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఎంత వాడుతున్నారు, అంత కన్జ్యూమ్ అయ్యిందా లేదా అన్నటువంటి విషయాలు ఎప్పటికప్పుడు మానిటర్ చేయాలి. లేదంటే భారీ విస్ఫోటనాలు భారతదేశంలో తప్పవు అన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇన్నాళ్ళు బాంబులంటే మన గ్రెనేడ్స్ అవ్వచ్చు, ల్యాండ్ మైన్స్ అవ్వచ్చు, ఇతరత్ర జిలిటన్ స్టిక్స్ అవ్వచ్చు, మైనింగ్స్లో వాడేవి, ఇవి చూస్తూ వచ్చాం. లేదు మన దీపావళి బాంబులు, ఇవి చిన్న చిన్నగా, ఇవి తప్పితే పెద్దగా లేదు. కానీ మనకి తెలియకుండానే పెద్ద బాంబుల కుప్పతోటి మనం సహజీవనం చేస్తున్నాం అన్నటువంటి విషయాన్ని ఈరోజు పూర్తిగా అందరికీ తెలియజేస్తూ ఉన్నారు. సో ప్రజలందరూ కూడా అప్రమత్తతతో ఉండాలి. ఎక్కడైనా అమోనియం నైట్రేట్ నిల్వలు ఉంటే కనుక దానికి సంబంధించి అధికారులకు ఇమీడియట్గా సమాచారాన్ని చేరవేయాలి అన్నటువంటి విషయాన్ని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. మనకి ముఖ్యంగా వైజాగ్కి సంబంధించి చూస్తే కనుక ఇంత పెద్ద మొత్తంలో దిగుమతి అవుతున్నప్పుడు అక్కడ ఏ విధంగా పెడుతున్నారు, అలాగే బీరూట్లో అక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు 270 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు లేవు. సాధారణంగా అంత పెద్ద పేలుడు అమోనియం నైట్రేట్ జరగాలి అంటే ఆ రేంజ్ ఉష్ణోగ్రతలు ఉండాలి అన్నటువంటి విషయాన్ని సైంటిస్టులు చెప్తున్నారు. కానీ బీరూట్లో 270 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత లేనప్పుడు ఏ విధంగా బ్లాస్ట్ అయిందో, మరి భారతదేశంలో వచ్చేసరికి ఇంకా ఏ విధంగా ఉంటుందో ముందు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్తున్నారు. భారతదేశం ఒకటే కాదు, ప్రపంచవ్యాప్తంగా అమోనియం నైట్రేట్ యూజ్ చేసే ప్రతి కంట్రీ కూడా ఆ నిల్వలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎంత సేఫ్, జనావాసాలకి దూరంగా ఉన్నాయా లేదా, ఇవన్నీ చూడాలి అని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో మనకి తెలియకుండానే మనం ఒక పెద్ద విస్ఫోటనానికి కారణమయ్యేటువంటి వాటితోటి జీవనం కొనసాగిస్తున్నాం. ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండాలి, అందరికీ సహకరించాలి.